Hi, this is Priya. Welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. ఆరోగ్యం, ఆనందంతో పాటు మంచి ఆదాయం కూడా వెస్టీజ్తో లభిస్తుంది అని ఆ కంపెనీ కాంస్య దర్శకురాలు, బ్రౌన్జ్ డైరెక్టర్ షాహీన్ అన్నారు. షాప్ మారడం ద్వారా మీ లైఫ్ మారుతుంది అని ఆమె భరోసానిచ్చారు. జీరో ఇన్వెస్ట్మెంట్ ద్వారా ఈ బిజినెస్లో చేరవచ్చు అని, చదువు, ఏజ్తో సంబంధం లేకుండా ఎవరైనా ఎక్కడైనా ఈ వ్యాపారం చేసుకోవచ్చు అని షాహీన్ వివరించారు. మధ్యవర్తులు లేకుండా కంపెనీ టీఓ కస్టమర్ డైరెక్ట్గా సరుకులు వస్తాయని తెలిపారు. ఒక సంవత్సరం పార్ట్ టైం లాగా వర్క్ చేసుకోగలిగితే లక్షల్లో ఇన్కమ్ సంపాదించుకోవచ్చు అని షాహీన్ వివరించారు. వెస్టీజ్ బ్రౌన్జ్ డైరెక్టర్ షాహీన్తో జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీ ప్రతినిధి దాసరి అనిత చిట్ చాట్ మీకోసం మన జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీలో.
ఏమిటి అంటే ఏమీ లేదండి, మనం ఏదైతే నిత్యావసర వస్తువులు షాప్ మారి తీసుకున్నామో, మన వెస్టీజ్ షాప్లో తీసుకున్నామో దాని గురించి నలుగురికి చెప్పడమే మనం దీంట్లో చేయాల్సిన వర్క్. డైలీ మనం చేస్తున్న వర్క్ని డిస్టర్బ్ చేయకుండా జస్ట్ ఒక టూ అవర్స్ మనం దీనికోసం కేటాయించుకుంటే వేలల్లో కాదండి లక్షల్లో మనం ఇన్కమ్ని సాధించగలము.
వెస్టీజ్ కంపెనీ నుండి అంటే మార్కెట్లో ఒక వస్తువు డైరెక్ట్ మన కొనుగోలుదారు దగ్గరికి వస్తుందండి. దీనివల్ల మరి మంచి ప్రోడక్ట్స్ మనం డైరెక్ట్ కొనుక్కోవచ్చు అనే దాని మీద మరి షాహినా మేడం గారు వివరిస్తారు. నమస్కారం మేడం.
నమస్కారం
మేడం. అంటే అసలు ఈ వెస్టీజ్ కంపెనీ ఎప్పటి నుండి స్టార్ట్ అయింది? ఈ ప్రోడక్ట్స్ మేము హండ్రెడ్ పర్సెంట్ ఎందుకు మేము యాక్సెప్ట్ చేయాలి?
ఓకే
జనరల్గా మరి ఎన్నో సూపర్ మార్కెట్స్ ఉన్నాయి, అన్ని రకాల షాప్స్ కూడా ఉన్నాయి కదా, దీనివల్ల మరి మాకు లాభం ఏంటి?
ఓకే మేడం, ఇది వెస్టీజ్ అనేది మనకు టూ థౌజండ్ ఫోర్ నుంచి లాంచ్ అయిన కంపెనీ మేడం. ఇదేంటి అంటే ప్యూర్ ఆర్గానిక్ కంపెనీ. మనం బయట కొనుగోలు చేసే వస్తువులు అన్నీ కూడా కెమికల్తో తయారైనవి. మన షాప్లో, మన వెస్టీజ్లో ఉన్న ప్రతి ప్రోడక్ట్ కూడా ప్యూర్ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అండి. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నమ్మొచ్చు మీరు. లేదు అంటే ఇది క్లినికల్లీ ప్రూవ్డ్ ప్రోడక్ట్స్ ఉంటాయండి. ఇవి నిత్యావసర వస్తువుల నుంచి కూడా మన బ్యూటీ కేర్, ఇంకొచ్చేసి సెల్ఫ్ కేర్, అగ్రికల్చర్ ప్రోడక్ట్స్, ఇంకా హెల్త్ సప్లిమెంట్స్. మెయిన్గా ఏంటి అంటే హెల్త్ సప్లిమెంట్స్. ఇదేంటి అంటే మనకి చాలా ప్రతి ఇంటి ఇంటికి కూడా ఇప్పుడు హెల్త్ అనేది ఏదో ఒక డిజీజ్తోని బాధపడే వాళ్ళు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరూ ఉన్నారండి. మనకి హెల్త్ సప్లిమెంట్ ఏ విధంగా వర్క్ చేస్తుంది అంటే మెడిసిన్ కాదు, మనకి ఈ హెల్త్ సప్లిమెంట్ ద్వారా ఉన్న ప్రాబ్లమ్ని రూట్ నుంచి కూడా క్లీన్ అవుతుంది. ఏదైనా ఒక డిజీజ్ గురించి అంటే దాని గురించి ఆల్రెడీ డాక్టర్స్ ఒక మెన్యూని తయారు చేసి పెట్టారు. మనం ఆ రిపోర్ట్స్ కనుక మన సర్స్ వాళ్ళకి చూపిస్తే వాళ్ళు ఏ ప్రోడక్ట్ ఎలా వాడాలి అన్న విషయం గురించి మనకు క్లియర్గా చెప్తారు.
ఓకే అండి. మళ్ళీ ఇంకొకటి విషయం ఏంటంటే మనము రోజంతా టైం స్పెండ్ చేయాల్సినంత అవసరం లేదు. డైలీ టూ అవర్స్ అంటే మేము రెండు గంటల పాటు అయితే మేము ఇన్కమ్ సంపాదించుకోగలుగుతామంటారా?
తప్పకుండా మేడం, తప్పకుండా. మనం చేసే వర్క్ని డిస్టర్బ్ చేయకుండా డైలీ ఒక రెండు గంటల టైం మాత్రం కేటాయించుకొని మనం దీంట్లో వేలల్లో కాదు లక్షల్లో ఇన్కమ్ సంపాదించిన వాళ్ళు ఉన్నారు, సంపాదిస్తున్నారు. మనం కూడా సంపాదించగలం.
ఓకే అండి. మరి హెల్త్, వెల్త్, ఇన్కమ్ అంటే మూడు అవకాశాలు కల్పిస్తున్నారండి మనకి కంపెనీ నుంచి. మేడం, మరి ఇంకేమైనా లాభాలు ఉన్నాయంటారా?
ఉన్నాయి మేడం. మనకి ఇందులో three generations of security income. మనము ఒక ఫైవ్ ఇయర్స్ చేసినాము, తర్వాత అన్ఫార్చునేట్లీ మనకి ఏదైనా జరిగింది, మనం లేని పరిస్థితుల్లో మనం చేసిన వర్క్ ఎక్కడికి పోదు. మన తర్వాత మన హస్బెండ్కి, లేకపోతే మన పిల్లలకి, మన పేరెంట్స్కి, ఇలా జన్ త్రీ జనరేషన్స్ ఆఫ్ ఇన్కమ్ మనం దీని ద్వారా పొందగలం, మన వెస్టీజ్ ద్వారా పొందగలం.
ఓకే, మరి మిమ్మల్ని కన్సల్ట్ అవ్వాలంటే మీ ఫోన్ నెంబర్ చెప్పండి మేడం.
నన్ను కన్సల్ట్ అవ్వడానికి నా ఫోన్ నెంబర్ వచ్చేసి six three double zero two zero four zero eight five. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, six three double zero two zero four zero eight five. Thank you madam. Wish you well.